హలో ఫ్రెండ్స్, ముందుగా మీకు ఒక క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నా. ఏంటంటే నేను ఇప్పటి నుంచి నా ఓన్ రొటీన్ లైఫ్ ఎట్లా ఉంటుందో ప్రతి ఒక్క వీడియో పెడతాను. నేను ఏమేమి తక్కువ ప్రైస్లో మీకు చూపించడానికి కూడా ఏదైనా ఆన్లైన్ ప్రోడక్ట్ ఉంటే కూడా మీకు చూపిస్తాను, మీకు కూడా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఫెస్టివల్స్ కూడా వస్తున్నాయి కాబట్టి ఇంకా నేను కుకింగ్ వీడియోస్ కూడా నేను అవి కంటిన్యూ చేస్తూనే ఉంటాను. చిన్న చిన్నగా అప్పుడప్పుడు ఇట్లాంటి వీడియోస్ పెడుతూ ఉంటాను. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మీకు ఇంట్రెస్టింగ్ వీడియోస్ కూడా పెడతాను, మీకు ఇంట్రెస్టింగ్గా ఉండేటట్టుగా. ముందుగా ఇది నేను ఆన్లైన్లో తీసుకున్నాను, చాలా క్వాలిటీగా వచ్చింది. బయట మనం 800 1000లో తీసుకుంటాం కదా, అంత రేటు అవసరం లేకుండా ఆన్లైన్లో తీసుకుంటే బెస్ట్ అని మీకు చూపిస్తున్నాను. మీకు ఇప్పుడు ఎట్లయినా festival కూడా వస్తుంది. సో మీకు లాస్ట్లో చూపిస్తాను ఎంత బాగుందంటే క్వాలిటీ. నిజంగా నేను అసలు నమ్మలేదు ఎంత తక్కువలో వస్తాయి అనేసి. 200 అబోవ్ ఉంది అంతే కాస్ట్. తీసుకోండి ఫ్రెండ్స్ ఫ్లిప్కార్ట్లో. అండ్ బయట చూసుకున్న వాటికంటే ఆన్లైన్లో చూస్తే బెస్ట్ అనిపించింది. మనకి 2 కలర్స్ని కూడా యాడ్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇంకా నేను చాలా కలర్స్ కూడా మీకు చూపిస్తాను ఇందులో ముందు ముందుగా, ఎందుకంటే లాస్ట్లో పెట్టాను నేను వేసుకొని. మీకు చూడండి ఎంత బాగుందంటే వేసుకుంటే. బయట ఇంత వస్తుందని, ఇంత క్లారిటీగా క్వాలిటీగా అంటే కనిపిస్తుందని, షైనీగా వస్తాయని కూడా మనకి నమ్మకం లేదు. సో ఆన్లైన్లో బెస్ట్ అనే చెప్తాను నేను. ఇది చాలా కలర్స్ వచ్చాయండి. 250కి 250, 280 మేబీ అంతే ఉంది కాస్ట్. చాలా బెస్ట్ అని నేను చెప్తాను ఆప్షన్. చూడండి ఎంత బాగుందంటే నేను తీసుకున్నాక వేసుకుని చూస్తే చాలా black and blue, black and pink చాలా బాగుందండి. నేను ఇందులో కలర్లో చూసిన దానికంటే. ఇంకా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాను, తక్కువ ప్రైస్లో కూడా చూపించడానికి ట్రై చేస్తాను. Thank you for watching. Subscribe చేసుకోండి ఫ్రెండ్స్, ఇలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.